దండకారణ్యం మీద ఓ రాజనో దండిగ బలగాలు ఏందిరో ఓ రాజనా.
దండకారణ్యం మీద ఓ రాజన దండిగ బలగాలు ఏందిరో ఓ రాజన.
దండకారణ్యం మీద ఓ రాజనో దండిగ బలగాలు ఏందిరో ఈ రోజున.
దండకారణ్యం మీద ఓ రాజన దండిగ బలగాలు ఏందిరో ఓ రాజన.
మనమూల వాసులే ఈ దేశ బిడ్డలే.
మన మూల వాసులే ఈ దేశ బిడ్డలే.
ఆదివాసి జాతినంత కచ్చగట్టి చంపుతుంటే.
ఆదివాసి జాతినంత కక్షగట్టి చంపుతుంటే.
అరే బుద్ధిజీవులైనా మనము ఓ రాజనో చూసుకుంట ఎట్ల ఉందము నరమేధము.
జీవులంత మనము ఓ రాజన చూసుకుంట ఎట్ల ఉందము ఓ రాజన.
అరే దండకారణ్యములోన ఓ రాజనో దండిగ బలగాలు ఏందిరో ఈ రోజున.
దండకారణ్యంలోన ఓ రాజన దండిగ బలగాలు ఏందిరో ఓ రాజన.
అరే ప్రాణ నష్టమా పాలని కాల్పుల విరమణ చేసి.
ప్రాణ నష్టమా పాలని కాపుల విరమణ చేసి.
శాంతి చర్చలు, అరే శాంతి చర్చలకు మేము సిద్ధమంటూ పిలుపునిస్తే.
శాంతి చర్చలకు మేము సిద్ధమంటూ పిలుపునిస్తే.
అరే శాంతి చర్చలకు మేము సిద్ధమంటూ పిలుపునిస్తే.
శాంతి చర్చలకు మేము సిద్ధమంటూ పిలుపునిస్తే.
అరే యుద్ధానికి సవాలు విసిరి మోడీ చలు సంపుడే మా లక్ష్యమన్నదే ఓ రాజనా.
దండకారణ్యములోన ఓ రాజన దండిగ బలగాలు ఏందిరో ఓ రాజన.
అరే జల్ జంగల్ జమీను ఇజ్జతి అధికారముకై.
జల్ జంగల్ జమీను ఇజ్జతు అధికారం.
జల్ జల్ జంగల్ జమీను ఇజ్జతి అధికారముకై.
జల్ జంగల్ జమీను ఇజ్జతు అధికారం.
ఆ తెల్ల దొరల తరిమి కొట్టి నల్ల దొరల కొదిరు నిలిచి.
తెల్ల దొరల కొట్టి నల్ల దొరలకెదురు.
ఆ తెల్ల దొరల తరిమి కొట్టి నల్ల దొరలకెదురు నిలిచి.
తెల్ల దొరల తరిమి కొట్టి నల్ల దొరలకెదురు.
ఆ యుద్ధములో ఒరుగుతున్నారు అడవి బిడ్డలు, సైన్యమయ్యి సాగుతున్నారు ఆదివాసులు.
యుద్ధంలో ఒరుగుతున్నారు ఆదివాసులు, సైన్యమై సాగుతున్నారు ఆదివాసులు.
ఆ యుద్ధములో ఒరుగుతున్నారు అడవి బిడ్డలు, సైన్యమయ్యి సాగుతున్నారు ఆదివాసులు. దండకారణ్యములోన
ఓ రాజన దండిగ బలగాలు ఏందిరో ఓ రాజన.
అరే దండకారణ్యములోన ఓ రాజనో దండిగ బలగాలు ఏందిరో ఈ రోజున.
దండకారణ్యములోన ఓ రాజన దండిగ బలగాలు ఏందిరో ఓ రాజన.
అరే రాజకీయాలేమున్నా ఆయుధాలు కలిగి ఉన్నా.
రాజకీయాలేమున్నా ఆయుధాలు కలిగి ఉన్నా.
అరే కోర్టుల్లో రుజువు చేసి శిక్షలు వెయ్యాలి అంటే.
కోర్టుల్లో రుజువు చేసి శిక్షలు వేయాలంటే.
చట్టాల మరిచి సంపుడేందిరో ఓ రాజను నియంతల పాలనాయరో ఈ రోజున.
దండకారణ్యంలోన ఓ రాజన దండిగ బలగాలు ఏందిరో ఓ రాజన.
అరే దండకారణ్యం పైన ఓ రాజనో అంతిమ యుద్ధం ఏందిరో ఈ రోజున.
దండకారణ్యం పైన ఓ రాజన అంతిమ యుద్ధం ఏందిరో ఓ రాజన.
అంతిమ యుద్ధం ఏందిరో
ఓ రాజన అంతిమ యుద్ధం ఏందిరో ఓ రాజన అంతిమ యుద్ధం.
దండకారణ్యం మీద ఇన్ని దండిగా ఇన్ని బలగాలు ఎందుకు? ఏదైనా తప్పు చేస్తే కోర్టులు శిక్ష వేయాలి, కోర్టుల్లో విచారణ జరపాలి, కోర్టు పిలిపించి కేసులు అయితే కేసులు పెట్టి విచారణ జరపాలి. కానీ ప్రాణాలు తీసేయడానికి చెప్పి ప్రశ్నిస్తాం. ఒకవైపు మీరు ఇంకా ప్రశ్నిస్తూ ఉన్నారు, ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంటారు. మీరు మావోయిస్టులు, నక్సలైట్లు ప్రాణాలు పోతున్నా కూడా ఎందుకు ఉద్యమం వైపే ఉంటారు, ప్రజల్లోకి ఎందుకు రావాలి?
ప్రజలకు సరైనటువంటి పరిష్కారము చూపిస్తలేదు ప్రభుత్వాలు. ఒక ప్రత్యామ్నాయంగా, ఒక నమ్మకంగా, ఒక విశ్వాసంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల